kutami అఖండ విజయం తర్వాత ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేయబోతున్నారు, మంత్రివర్గంలోకి ఎవరెవరిని తీసుకోబోతున్నారు ఒకసారి తెలుసుకుందాం. సామాజిక వర్గాల వారీగా, కులాల వారీగా, జిల్లాల వారీగా ఎవరెవరు ఉండబోతున్నారో ఒక్కసారి తెలిసి చూసుకుందాం. ఉమ్మడి అనంతపురం జిల్లా విషయానికి వస్తే మహిళా కమ్మ వర్గాల వర్గాలలో భాగంగా రాప్తాడు నుంచి paritalasunitha గారికి దక్కే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. అలాగే పయ్యావుల కేశవ్ గారికి కూడా అవకాశం లేకపోలేదు. అలాగే కర్నూలు జిల్లా విషయానికి వస్తే రెడ్డి సామాజిక వర్గంలో బీసీ janardhanreddy గారికి, ఒకవేళ కాకపోతే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, అలాగే మైనారిటీ వర్గాలకు సంబంధించి nmdfarooq గారికి అవకాశం ఉండే అవకాశం చాలా ఉంది. ఇక బీసీల విషయానికి వస్తే కేఈ శ్యాంబాబు గారికి కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక ఉమ్మడి కడప జిల్లా నుండి పుట్టా సుధాకర్ యాదవ్ గారికి, అలాగే మహిళా కోటాలో కడప నుండి ఎన్నికైన మాధవిరెడ్డి గారికి కూడా ఉండే అవకాశం లేకపోలేదు. ఒకవేళ కూటమి నుండి చూసుకుంటే ఆదినారాయణ రెడ్డి గారు కూడా అవకాశం ఉంది. ఇక చిత్తూరు విషయానికి వస్తే అమర్నాథ్ రెడ్డి గారు, పలమనేరు నుండి గెలిచిన అమర్నాథ్ రెడ్డి గారు, అలాగే మదనపల్లి నుండి గెలిచిన షాజహాన్ బాషా కూడా అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఇక నెల్లూరు నుండి నారాయణ గారు, వేమిరెడ్డి ప్రశాంతి గారు, సోమిరెడ్డి చంద్రశేఖర్ చంద్రమోహన్ రెడ్డి గారికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ఎస్సీ కోటా కింద బాల వీరాంజనేయ స్వామి గారికి, అలాగే గురజాల నుండి యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా అవకాశం ఉంది. ఇక గుంటూరు విషయానికి వస్తే పత్తిపాటి పుల్లారావు గారు, అలాగే తెనాలి నుండి నాదెండ్ల మనోహర్ గారికి, కన్నా లక్ష్మీనారాయణ గారికి కూడా అవకాశం లేకపోలేదు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా విషయంలో కొల్లు రవీంద్ర గారు, అలాగే మండలి బుద్ధప్రసాద్ గారు, సుజనా చౌదరి, గద్దె రామ్మోహన్ గారికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే నిమ్మల రామానాయుడు గారు, అలాగే ఉండి నుండి గెలుపొందిన రఘురామకృష్ణరాజు గారు, అలాగే కైకలూరు నుండి కామినేని శ్రీనివాసరావు గారు కూడా కామినేని శ్రీనివాస్ గారు కూడా అవకాశం ఉంది. తూర్పుగోదావరి విషయానికి వస్తే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, అలాగే చినరాజప్ప గారికి, జ్యోతుల నెహ్రూ గారికి, కొణతాల రామకృష్ణ గారికి అవకాశం చాలా మెండుగా ఉన్నాయి. విశాఖపట్నం నుండి గంటా శ్రీనివాసరావు గారికి, అలాగే గాజువాక నుండి గెలుపొందిన పల్లా శ్రీనివాసరావు గారికి కూడా అవకాశం లేకపోలేదు. విజయనగరం జిల్లా విషయానికి వస్తే కళా వెంకట్రావు గారికి, అలాగే కొండ్రు మురళి మురళీమోహన్ గారికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఇక శ్రీకాకుళం విషయానికి వస్తే గౌతు శిరీష గారికి, అలాగే బెందాళం అశోక్ అశోక్ గారికి, అలాగే కూన రవికుమార్ గారు కూడా అవకాశం లేకపోలేదు. దాదాపు నలభై మందిలో ఇరవై ఆరు మంత్రి శాఖలే ఉండడంతో విభజిత జిల్లాల నుండి ఒక్కొక్కరిని తీసుకునే అవకాశం చాలా మెండుగా ఉంది. చూద్దాం ఇంకొక వారం తర్వాత ఏం జరుగుతుందో. Stay tuned Ayaan T V.